Welcome to New TV Telugu. మనందరం అరటి పండ్లు తింటాం, కానీ మనలో అరటి పువ్వు తినేవారు తక్కువే. అయితే అరటిపండు మాత్రమే కాదు, పువ్వులో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అరటి పుష్పాన్ని సాధారణంగా అరటి డిల్ లేదా కలడిల్ అని పిలుస్తారు. ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఈ పుష్పం తెలుగు వంటకాల్లో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. దీని ఔషధ గుణాల వల్ల ఇది ఎంతో ఆదరణ పొందుతోంది. అరటి పుష్పం డిమాండ్ వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఈ సమయంలో ఇది రసవంతంగా, స్వాదిష్టంగా ఉంటుంది. అరటి పువ్వులో శరీరానికి అవసరమైన ఫైబర్, ప్రోటీన్లు, పొటాషియం, విటమిన్ ఏసి, ఐకే పుష్కలంగా ఉన్నాయి. అరటి పువ్వులో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. దీనిలోని పువ్వులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది మరియు కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. ఇనుము మరియు విటమిన్ సి రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది.